నేను మీ KalyanVenkat. మనమైతే ఇప్పుడు అల్టిమేట్ గుడిమల్లం అయితే వచ్చేసాము. ఫ్రెండ్, ఇదైతే మనం చూడొచ్చు, భారతదేశంలో తొలి శివాలయము శ్రీ పరశురామేశ్వర స్వామివారి దేవస్థానము. ఇది వచ్చేసి ఫ్రెండ్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ అండర్లో అయితే ఉంది. ఇప్పుడైతే మనం నెక్స్ట్ అయితే లోపలికి అయితే చూద్దాము. లోపల వాళ్ళ ఎంట్రీ ఉంటే లింగం దగ్గరికి అయితే వెళ్తాం, లేదంటే బయట ఉండే మనం అయితే ఇన్ఫర్మేషన్ అయితే మనం అయితే గ్యాదర్ చేసుకుంటాము. ఇదైతే మనం చూస్తున్నాం కదా, ఇదైతే ప్రొటెక్టెడ్ మాన్యుమెంట్ అంట. ఈ గుడిమల్లం ఈ టెంపుల్ అయితే ఏదైతే ఉందో అదే ప్రొటెక్టెడ్, అంటే దీన్ని ప్రొటెక్ట్ చేస్తుంది గవర్నమెంట్. ఏ సెక్షన్ ప్రకారం అయితే ప్రొటెక్ట్ చేస్తుంది అనేది మనకి ఇక్కడ క్లారిటీగా రాశారు. అది వచ్చేసి ఈ కట్టడము జాతీయ ప్రాధాన్యత కలిగిన స్మారకముగా ప్రాచీన కట్టడములు అంటే వన్స్ అపాన్ టైంలో మనకైతే కట్టుంటారు కదా, అది చాలా మనకి ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ తో ఏ సెక్షన్ ప్రకారం ఏ యాక్ట్ ప్రకారము దీన్ని చేశారు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఏమి స్టేట్ గవర్నమెంట్ అయితే ఏమి మొత్తం కూడా దీన్ని క్లారిటీగా ఇచ్చారు ఇక్కడ. అది మనం క్లారిటీగా చూడొచ్చు. మనమైతే ఇంగ్లీష్లో చదువుదాం ఇప్పుడు. This is a centrally protected monument declared to be of national importance under the Ancient Monuments and Archaeological Sites and Remains Act 1958. As per Section 30 Class 1 of Ancient Monuments and Archaeological Sites and Remains Act 2010, whoever destroys, removes, injures, alters, defects, imperils or misuses this monument shall be punishable with imprisonment up to 2 years of fine, up to 1 lakh or both. అంటే దీనికి సంబంధించి ఎక్కడైనా సరే దీన్ని మటుకు డెస్ట్రాయ్ చేయడం కానీ, దీన్ని ఏమన్నా ఇంపాక్ట్ చేయడం కానీ ఏదైనా చేస్తే దీనికి 2 years వరకు ఇంప్రిజన్మెంట్ అయితే ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే 1,00,000 రూపాయల వరకు జరిమానా అయితే వేస్తారంట. కాబట్టి ప్రతి ఒక్కరు చూసుకొని అయితే దీన్ని వ్యవహరించండి. ఎక్కడైనా ఏ చిన్న మిస్టేక్ అయినా కూడా ఖచ్చితంగా ఈ సెక్షన్స్ ప్రకారం అయితే మనకైతే పడుతుంది. ఇప్పుడైతే మనం గుడి మొత్తం అయితే చూసేద్దాము. ఓకే, ఎంట్రన్స్ గుడికి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చేసి మనకి చాలా లాంగ్ ఇదైతే ఉంటుంది. I mean stones అయితే ఉన్నాయి, సిమెంట్ రాళ్ళు కూడా కాదు, పెద్ద పెద్ద బండలు, అంటే కొండ బండలు తీసుకొచ్చి కట్టేస్తున్నారు దీన్ని. గుడి బయట నుంచి చూడండి చాలా బాగా కనపడుతుంది. ఇదైతే గ్రాస్ గ్రీనరీ అయితే మనకైతే చాలా బాగుంటుంది గుడి, చాలా ప్లెజెంట్ గా ఉంది. పెద్ద రష్ కూడా ఏం లేదు. బయట చూస్తున్నాం కదా, ఇదే బయట చూడండి అట్లా, అదే బయట వెహికల్స్ కూడా ఇక్కడే బయట పార్క్ చేసుకో ఉన్నారు. అక్కడ పార్కింగ్ ఫీజు కలెక్ట్ చేస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. అండ్ ఇంకోటి ఏంటంటే బయట ప్లాంటేషన్స్ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది బయట మనం చూసేది ఇప్పుడు గుడి బయట, గుడిమల్లంలోని ఈ టెంపుల్ యొక్క బయట. యాక్చువల్లీ మనం అడిగింది ఏంటనంటే ఇక్కడ లోపల గుడి లోపల విగ్రహాన్ని దగ్గరికి ఎంట్రీ లేదు, కానీ గుడి సరౌండింగ్ మొత్తం ఎంట్రీ ఉంది. ఆ విగ్రహం ఎలా ఉంటుందో మనం యాక్చువల్గా మనము నెట్లో అంతా చూడొచ్చు. అండ్ ఇంకోటి బయట కూడా మనకి ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇది బయట, ఇది గుడి బయట. ఇంకా ఆ పక్క రౌండ్గా కూడా వెళ్ళొచ్చు. అండ్ ఇంకోటి లోపల కూడా బావి ఒకటి ఉన్నట్టుంది. ఇది చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందో. ఇది బయట. ఇప్పుడైతే మనము మళ్ళీ లోపల చూద్దాం.
ఓకేనా, రండి చూసేద్దాం. అయితే మనం ఇంతకుముందు అయితే బయట చూసాం కదా, ఇప్పుడైతే మనం అయితే లోపలికి వెళ్తాము. యాక్చువల్గా అయితే మనకైతే పర్మిషన్స్ లేవు. లోపలంతా వీడియో తీసుకోవాలని అంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి అయితే పర్మిషన్స్ తీసుకోవాలంట. మన దగ్గర అయితే ప్రజెంట్ ఆ పర్మిషన్స్ లేవు. కాబట్టి నేను మీకు లోపల ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనే విషయం అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లోపల గుడి వరకు అంటే గుడిలో ఉన్న విగ్రహాల వరకు అయితే తీసాను, మనకు పర్మిషన్ లేదు. ఎవరన్నా ఇంక మీదటి నుంచి వీడియోలు కానీ ఏమైనా చేసుకునే వాళ్ళు, యూట్యూబర్స్ కానీ ఎవరన్నా వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే పర్మిషన్ తీసుకొని వస్తే లోపల మనకి ఆ విగ్రహాలు కూడా వీడియో తీసుకోవడానికి మనకైతే అలో చేస్తారంట. ఇక్కడ వచ్చి వాళ్ళు స్టాఫ్ అయితే ఉంటారు, వాళ్ళకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మనకి అది. ఇప్పుడైతే మనం లోపలికి అయితే వెళ్దాము, రండి నేను మీకు చూపిస్తాను. ఇవైతే పెద్ద పెద్ద స్టోన్స్ ఇక్కడ మనకి నీట్ గా అరేంజ్ చేశారు. ఒకదాని మీద ఒకటి అరేంజ్ చేసి సిమెంట్ వేసి దీన్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చాలా బాగున్నాయి ఇవి. ఇక్కడైతే మనం కూర్చోవచ్చు, చాలా అరుగులు కూడా చాలా బాగున్నాయి ప్లెజెంట్ గా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ గేట్ ఉంది దీనికి. అండ్ ఇక్కడ ఎంటర్ అయిన వెంటనే మనకి ఇక్కడ రైట్ సైడ్ లో ఒక ప్లేట్ లాగా కనబడుతుంది. ఇది వచ్చేసి ఒక శిలా శాసనం లాగా ఉంటుంది అనమాట. అక్కడ వచ్చేసి మనకి హిస్టరీ అంటే ఈ గుడి హిస్టరీ ఏంటి అనేది మనం ఇక్కడ క్లారిటీగా చూడొచ్చు. ఇది ఒక్కసారి చూడండి, నేను మీకు చదివి వినిపిస్తాను, ఓకేనా. ఇది మళ్ళీ మళ్ళీ మనము ఎక్కడ తెలుసుకోలేము. ఇది ఉంది ఏంటంటే అన్ని రీసెర్చ్ చేసి ఇక్కడ ఉన్న ఆర్కియాలజీ డిపార్ట్మెంట్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లారిటీగా క్లియర్ ఒక స్ట్రక్చర్ ఇచ్చారు, అంటే ఈ గుడికి ఎస్టాబ్లిష్మెంట్ సంబంధించి. అదైతే నేను మీకు అయితే చదివి వినిపిస్తాను, క్లారిటీగా వినండి. పరశురామేశ్వర మందిరం దీని పేరు, ఓకేనా. దేశంలో మరే చోట లేని విధంగా ఇక్కడి గర్భగుడిలో నిటారుగా ఉన్న ఎత్తైన లింగమే ఈ శివాలయం యొక్క గొప్పతనం. ఇది ఎగుడు దిగుడులతో కూడిన విశాలమైన ముఖమును కలిగి ఉన్న ఒక స్తంభము వంటిది. దీని ముందు భాగంలో ఒక మరుగుజ్జు అయిన యక్షుని భుజములపై గంభీరంగా సేద తీరుతున్న శివుని చిత్రము ఉన్నది. మందిరంలోని తవ్వకాలు చతురస్రాకారపు కంచె వంటి ఆకారాన్ని వెలికి తీశాయి. మనుష్య లింగాన్ని క్రీస్తు పూర్వం 2 నుంచి 3వ శతాబ్దాలలో రెండు అత్యంత పాలిష్ చేయబడిన రాతి వలయాల లోపల ఏర్పాటు చేశారు. ఈ దశలో నిర్మాణాత్మకమైన కవచం ఏది ఉనికిలో ఉన్నట్లు కనిపించదు. క్రీస్తు పూర్వం 2 నుంచి 3 శతాబ్దాలలోని బర్హుత్, సాంచి మరియు అమరావతి శిల్పాల వలె ఈ లింగాన్ని వృక్ష చైతన్య ఆరాధన ప్రకారం బహిరంగంగా పూజించబడినట్లుగా తెలుస్తుంది. ఇచ్చటి లింగం నిటారుగా ఉన్న పురుషాంగం ఊర్ధ్వరేత అంటారంట దీన్ని, ఇంకో దాంతో ఆకారంలో ఉంటుంది. రెండు వృత్తాకార పీఠాల యోనిని గుర్తు చేస్తాయి. ఇక్కడ భగవంతుని స్వరూపంలో వేదరుద్ర కపిల వర్ణము, యజ్ఞోపవీతం లేకుండా నగ్న రూపం, పరుసుని ధరించడం అంట. రుద్ర అంటే వేదరుద్ర అంటే. విరూపాక్ష త్రినేత్ర సహితం అంట బ్రాకెట్లో పెట్టారు. కపిర్ది జటాజూటము కలిగి ఉండడం, నటరాజ నాట్యం చేస్తూ అపస్మారక స్థితిలో అడుగులు వేయడం తత్వాలను పొందుపరిచినట్లుగా కనుక ఈ శిలావేదిక మనుష్యలింగం దేశం మొత్తంలో గొప్పది. బహుశా శాతవాహన పాలనలో మొదటిసారిగా ఈ శిలావేదిక క్రీస్తు శకం 2వ శతాబ్దంలో హస్తి పృష్ఠ శైలిలో ఇటుకతో నిర్మించబడిన దేవాలయంలోకి తీసుకురాబడింది. శాతవాహనుల పాలనలో ఈ ఆలయం విస్తరణకు నోచుకొని రాతి పునర్నిర్మించబడింది. ఆనక క్రీస్తు శకం 8వ శతాబ్దంలో చివరి పల్లవ బాణ శకంలో రాతితో పునర్నిర్మించబడింది. చంద్రశేఖర, దక్షిణామూర్తి, విష్ణువు, దుర్గా మరియు సూర్య వంటి చిహ్నాలతో చక్కగా చెక్కబడిన ప్రతిమలు చోళుల కాలంలో ఉనికిలోకి వచ్చాయి. ఈ సమయంలోని సూర్యునికి దేవేరులతో కూడిన కార్తికేయుడికి, ఆనందవల్లికి చిన్న ఆలయాలు నిర్మించబడ్డాయి. ఇది యాక్చువల్లీ ఎవరు చెప్పారంటే భారతీయ పురాతత్వ సర్వేక్షణ అమరావతి మండలం వాళ్ళు ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. అయితే మన హిస్టరీ అయితే మన క్లారిటీగా చూసుకోవచ్చు. ఇక్కడైతే మనకి అండ్ తెలుగులో ఒకటి అయితే చెప్పారు, అండ్ ఇంకోటి హిందీలో ఉంది, అండ్ ఇంకోటి ఇంగ్లీష్లో అయితే ఉంది మనకి ఇక్కడ. వచ్చేసి ఇది చూడండి, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లారిటీగా 3 లాంగ్వేజ్లో అయితే ఎస్టాబ్లిష్ చేశారు. అయితే చాలా బాగుంది ఇది మనకి. ఇది మనకి చూడడం వల్ల ఏమవుతుందనంటే మనకి ఏవైతే బుక్స్లో చదువుతామో ఆ హిస్టరీ అంతా కూడా మనకు తెలుస్తుంది. ఈ హిస్టరీ తెలుసుకోవడంలో ఏమవుతుందంటే రేపు ఎప్పుడన్నా మన సివిల్స్లో ఎప్పుడైనా ఆస్పిరెంట్స్ ఉన్నప్పుడు సో అండ్ సో నియర్ by ఏమన్నా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇటువంటి యాన్షియంట్ టెంపుల్స్ గురించి, యాన్షియంట్ టైమ్స్ జరిగిన దాని గురించి ఖచ్చితంగా మనకైతే చాలా ఉపయోగపడుతుందని నా ఒపీనియన్. అయితే చూడండి, ఈ చెట్లు చూడండి బాగా. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క విశ్వాసం కలిగి ఉంటారు. మన తెలుగు పీపుల్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైప్ ఆఫ్ కనెక్టివిటీలో ఉంటారు. ఇక్కడైతే మనం చూడొచ్చు చెట్లకి ముడుపులు అన్ని కట్టున్నారు. ఇది వచ్చేసి నల్లికాయల చెట్టు అనేసి అని అనుకుంటాను, ఉసిరికాయలు I mean. ఇది వచ్చేసి గుడికి, ఇది వచ్చేసి ప్రదక్షిణ చేసేదానికి దారి. ఇది చూడండి, ఇదే టెంపుల్ మీకు. ఇది వచ్చే హిస్టరీ అయితే నేను మీకు క్లారిటీగా చెప్పాను. ఇది చూడండి ఒకసారి రండి, నేను మీకు గుడి మొత్తం తిరిగి చూపిస్తాను. మనకైతే ప్రజెంట్ లోపలికి ఎంట్రీ లేనందువల్ల బయట బయట మాత్రమే చూపిస్తున్నాను నేను మీకు. ఒకసారి చూడండి, ఇదైతే కూర్చునేదానికి కూడా ఇచ్చారు. ఎవరన్నా హ్యాండిక్యాప్స్ పీపుల్ వస్తే వీళ్ళు లోపలే చైర్ అరేంజ్ చేశారు, వాళ్ళని ఆ చైర్లో తీసుకుని వెళ్ళి చూపించుకోవచ్చు అనమాట. మనకైతే గుడి అయితే చాలా బాగుంది, యాన్షియంట్ టెంపుల్ ఇదే. మనం చూసిన వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఇది. టెంపుల్ అంటే గుడికి ఎంట్రీ అయిన వెంటనే లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది ఇది. తర్వాత వచ్చేసి మనకి ఇదంతా గార్డెన్ లాగా ఇచ్చారు. అక్కడ ఉండే టెంపుల్ వచ్చేసి మనకి ఇంకొక టెంపుల్ నాకు తెలిసి. ఆ గుడి వచ్చేసి మీకు అక్కడేం పేరేం మెన్షన్ చేయలేదు, గుడి పేరేమి, అది జనరల్ గా ఉంది. ఇది వచ్చేసి ఆనందవల్లి అమ్మ టెంపుల్. ఇంతకుముందు మనం బోర్డులో చదివాం కదా, ఆనందవల్లి అమ్మ టెంపుల్ ఇదే. ఒకసారి చూడండి, గోపురం చూడండి, బాగా క్లారిటీ. ఓల్డ్ టెంపుల్, చాలా ఓల్డ్ టెంపుల్. కింద మొత్తము Stones అంటే కొండ ప్రాంతంలోంచి తీసుకొచ్చినటువంటి పెద్ద పెద్ద స్టోన్స్, పైన కూడా సున్నము ఇవన్నీ వేసి కట్టినటువంటి ఒక స్ట్రక్చర్ చాలా బాగుంది కదా సార్ చూడండి. ఇదైతే మనకి మొత్తం గార్డెన్ చాలా బాగుంది. చెట్లు కూడా చాలా చాలా పెద్దవి, చాలా కొన్ని వందల సంవత్సరాలు ఉన్నట్టున్నాయి. నెక్స్ట్ అయితే మనకి ఇదైతే టెంపుల్, ఇంతే టెంపుల్ ఒక కాంపౌండ్ వాళ్ళు వేస్తున్నారు చుట్టూరా. ఇది వచ్చేసి సూర్య భగవాను టెంపుల్. ఇదే మనకి టెంపుల్. యాక్చువల్గా లోపల విగ్రహాలు అయితే తీసేయడానికి లేదు మనకి, అందువల్లే నేను మీకు దూరం దూరంగా చూపిస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరన్నా రావాలని అనుకుంటే ఎవరన్నా మంచిగా పర్మిషన్స్ తెచ్చుకోండి, మంచిగా లోపల వీడియోస్ తీసుకోవచ్చు. యూట్యూబ్ ఛానల్స్ అయినా లేకపోతే న్యూస్ ఛానల్స్ అయినా ఎవరికైనా కావాలంటే తెచ్చుకుంటారండి. ఇది వచ్చేసి గుడికి ధ్వజస్తంభం. ఇది మెయిన్ ఎంట్రన్స్ యాక్చువల్ ఈ పక్కన ఉండాలి, కానీ దీనికి పడమర పక్కన ఎంట్రన్స్ ఉంది. ఇది తూర్పు అనుకుంటే నాకు తెలిసి. ఇవి ఎంట్రన్స్. ఇది వచ్చేసి ధ్వజస్తంభం అంటారు. దీనికి దగ్గరలో మనకి ఇక్కడ జాంకాయ చెట్టు ఒకటి ఉంది వెనకాల, ఓకేనా. ఇక్కడ వచ్చేసి టెంకాయలు కొడతారు. ఇదే ధ్వజస్తంభం. ఇది గుడి లోపలికి. ఇక్కడైతే నంది ఉంది, నందిని చూడండి ఒకసారి. ఇదే నంది, ఇది ధ్వజస్తంభము. ఒకసారి చూడండి. ఇక్కడ టెంకాయలు కొడతారు అనమాట. ఎవరైనా వచ్చిన వాళ్ళు కర్పూరాలు కానీ టెంకాయలు కానీ ఇక్కడ కొడతారు. ఇక్కడైతే చాలా రకాల చెట్లు అయితే ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకి ఇది చెట్లు, ఇది బావి కదా. అంటే ప్రతి ఒక్క గుడికి ఒక బావి అనేది ఉంటుంది ఇక్కడ, కాబట్టి ఇక్కడ బావి ఉంటుంది. ఇది వచ్చేసి మనకి అరటి చెట్లు. ఇది బావి. ఎప్పుడైనా నీళ్ళు అవసరం అయితే ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఇక్కడ నీళ్ళకి ఏ ఇబ్బంది లేదని నా ఒపీనియన్. ఓకేనా. వీడియో ప్రతి ఒక్కరికి నచ్చుతుందని నేను అనుకుంటున్నా. ఇంకా మంచి మంచి వీడియోస్ నేను మీకు అయితే అందిస్తాను. ఓకేనా. ఇక్కడైతే మనకి ఒక ఎంట్రీ ఫీజు అనేది ఉంటుంది. అండ్ ఇంకోటి ఎంట్రీ అవ్వాలనుకున్నప్పుడు ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ గుడికి. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ గుడికి. అంటే లోపలికి వచ్చిన తర్వాత అర్చనకి 10 రూపాయలు టికెట్ అయితే తీసుకుంటారు. ఇదైతే గుడి, ఇదే టోటల్ వ్యూ మనకి. ఇదైతే మనకి ఎంట్రన్స్ గుడికి. ఓకేనా. అయితే ప్రజెంట్ అయితే అందరూ ఉన్నారు చూడండి. ఇది ప్రజెంట్ అయితే మనకి లోపలికి ఎంట్రీ లేదు, ఇదే ఎంట్రన్స్ కాబట్టి ఇంకో ఇదే గుడి. ఇక్కడ ఎంట్రన్స్ వినాయకుడు ఉన్నాడు. ఇక్కడ తులసి చెట్టు ఉంది. ఇదైతే డ్రింకింగ్ వాటర్. ఓకేనా. ఇదైతే టెంపుల్. ఓకేనా. ఇట్లయితే రండి. ఇది తులసి చెట్టు చాలా పెద్దది. నేనైతే ఈ మధ్య కాలంలో ఇటువంటి తులసి చెట్టు అయితే ఆడ చూడలే. అయితే ఉసిరికాయ చెట్టు. అండ్ ఇంకోటి ఏంటనేసి అంటే ఇంకా ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఎవరన్నా రావాలనుకుంటే ఖచ్చితంగా పర్మిషన్స్ అయితే తీసుకోండి. గుడి అయితే చాలా బాగుంది, ఒకసారి వచ్చి విజిట్ చేయండి. లోపలికి అయితే మనకు పర్మిషన్ లేదు. ఈసారి నుంచి పర్మిషన్ కూడా అడిగి తీసుకొని మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు చేస్తాను నేను మీకోసం. ప్రతి ఒక్కటి చూపిస్తాను. రెండు ఏదైతే నేను మీకు విగ్రహాలు అయితే చూపించలేదు, మున్ముందు నేను మీకు ఏదైనా నాకు పాసిబిలిటీ ఉంటే నేను మీకు అయితే ఖచ్చితంగా చేసి చూపిస్తాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు మిస్టేక్స్ చేస్తారు. పొరపాటున నేను కూడా ఏదైనా మిస్టేక్ చేసి కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్ నుంచి ఆ పొరపాటు జరగకుండా, మిస్టేక్స్ జరగకుండా చూసుకుంటాను. Thank you so much. Signing off.